స్కూటీపై ఉన్న అరవై సంవత్సరాల వృద్ధుణ్ణి బైక్తో ఢీకొట్టి అతని కుటుంబాన్ని బెదిరిస్తున్న వ్యక్తుల్ని అరెస్టు చేసి తగిన చర్యలు తీసుకోవాలని, బాధితుడికి న్యాయం చేయాలని కోరుతూ జనం పార్టీ, ఎంసీపీఐ, MCPI(U) పార్టీ మరియు ప్రజా సంఘాల ఆధ్వర్యంలో జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదుట ధర్నాని నిర్వహించడం జరిగింది. నిందితులపై కఠిన చర్యలు తీసుకోవాలని, బాధితులకి న్యాయం చేయాలని, లేని పక్షంలో బాధితుల తరపున ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఉద్యమిస్తామని తెలియజేశారు.
ప్రజా సంఘాలు అన్ని కూడా ఈ రోజున గుంటూరు కలెక్టరేట్ దగ్గర తెలుగు తల్లి విగ్రహం ముందు కర్రీ దీనయ్య అనేటువంటి ఒక బాధితుడికి న్యాయం జరగాలని చెప్పేసి మేమందరం కూడా బాధితుడి అభ్యర్థన మేరకు ఆయన మమ్మల్ని రిక్వెస్ట్ చేశాడు. అయ్యా, నాకు అన్యాయం జరుగుతుంది, మీరు వచ్చి మాకు మద్దతు తెలియజేయమంటే ఈ రోజున ఎంసీపీఐ పార్టీ నాయకులు ఆ, మరి వెంకటేశ్వరరావు గారు, అమర్తలూరి వెంకటేశ్వరరావు గారు సీనియర్ న్యాయవాది, జనం పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు కంభం ఆనంద్ కుమార్ అనే నేను, మేమందరం కూడా ఈరోజు బాధితుడికి న్యాయం జరగాలని కోరుకుంటూ ఈరోజు ఈ ధర్నా కార్యక్రమం పాల్గొనడం జరిగింది. గత నెల ఇరవై ఇరవయో తారీఖున కర్రీ దీనయ్య అనేటువంటి ఒక దళితుడు, నంబూరు అంబేద్కర్ నగర్ నివాసి, పొన్నూరు నియోజకవర్గం, రోడ్డు ప్రక్కన పాస్ పోసుకుందామని ఆగాడు. ఈ లోపల నంబూరు గ్రామానికి చెందినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు అని చెప్పుకుంటున్న హర్షారెడ్డి, సందీప్ రెడ్డి వాళ్ళు బాగా మద్యం సేవించున్నారు. కర్రీ దీనయ్య బండి మీద కూర్చొని దిగుతున్నాడు. ఈ లోపల వెనక నుంచి వచ్చేసి బలంగా బైక్ తో గుద్దేశారు. గుద్దిన తర్వాత కర్రీ దీనయ్య రోడ్డు పక్కన మరి కింద పడిపోవడం జరిగింది. ఈ ఆయన స్కూటీ ఏదైతే ఉందో ఆయన కాలు మీద పడింది. అరవై ఏళ్ళు దాటిన ఒక వృద్ధుడు రోడ్డు పక్కన కింద పడిపోయి బాధతో అల్లాడుతా ఉంటే, విలవిల్లాడుతా ఉంటే, ఏ మనిషి అయినా సాటి మనిషికి అన్యాయం జరిగినప్పుడు, బాధ ఉన్నప్పుడు మానవతా దృక్పథంతో స్పందించి న్యాయం చేయాలా?
అమర్తలూరు వెంకటేశ్వరరావు, ఎంసీపీఐ జిల్లా కార్యదర్శిని. అయితే ఈరోజు సందర్భం ఏంటంటే, కర్రి దీనయ్య అనే వ్యక్తికి అన్యాయం జరిగిందని చెప్పేసి అని ఈ యొక్క ప్రజా సంఘాలు కానీ జనం పార్టీ వీళ్ళందరూ కూడా ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అయితే సంబంధిత అధికారి ఎస్సీ ఎస్టీ కోర్టు డిఎస్పీ గారు యాజ్ పర్ లా ప్రకారము, చట్ట ప్రకారం ఆయన ఏం చేయాలో అలాంటి పని ఆయన చేయాల్సినటువంటి ధర్మం. ఎందుకంటే భారతదేశంలో ఒక రాజ్యాంగం అనేది ఉంది. ఆ రాజ్యాంగాన్ని ప్రకారం మనం వెళ్ళాల్సినటువంటి పరిస్థితి. కానీ ఆయన డిఎస్పీ గారు ఆ అమ్మాయిని పిలిచి ఆ అమ్మాయిని నీ మీద తప్పుడు కేసులు ఉన్నాయి, తప్పుడు కేసులు పెడతామని చెప్పేసి అని ఆ అమ్మాయిని బెదిరిస్తాం అనేది అది కరెక్ట్ అయిన విషయం కాదని చెప్పేసి అని, అలానే ఇప్పుడు కర్రీ దీనయ్యకి జరిగినటువంటి ఇబ్బందిని డిఎస్పీ గారు ఎమ్మటనే గమనించి ఆ ముద్దాయిల్ని ఎమ్మటనే అరెస్ట్ చేయాలని, లేకపోతే ఆ ముద్దాయిలు ఈ కేసు రాజీ చేసుకోకపోతే నేను ఏదన్నా ఇది చేస్తామని చెప్పేసి అని వాళ్ళు బెదిరిస్తూ వాళ్ళ ప్రాణహాని అనేది ఉన్నదని కనుక మేము ఎంసీపీ పార్టీ తరఫున, జనం పార్టీ తరఫున, ఇంకా దళిత సంఘాల తరఫున మేము మీ ద్వారా.